సార్, ఇంకా టెండర్ వాళ్ళు లెస్ అమౌంట్ తోటి సప్లై చేస్తున్నారు. వాళ్ళ రేట్స్ పెరిగినప్పుడు ఇంకా క్వాలిటీ ఇంకా మంచి ఇంక్రీజ్ అవుతుంది.
సంచి ఓపెన్ చేసినాం కదా, అందువల్ల అట్లా ఉందేమో.
ఇది కూడా చేసాము సార్ లేకపోతే.
మేడం, ఇది ఎవరు సప్లై చేస్తున్నారో మళ్ళీ ఒకసారి రీథింక్ చేయండి.
ఓకే.
పురుగు పురుగు కూడా ఉంది దీంట్లో.
ఆహా.
ఓకే.
ఎందుకంటే ఇట్లా గడ్డలు కట్టినది అనుకోండి, అది ముక్కిపోయి ఉందా మనకు మంచిగా ఉందో తెలియదు. ఎందుకంటే ఇగో అక్కడక్కడ మనకు తెలుస్తుంది.
ఎక్కడైనా సరే, ఎక్కడ ప్రాబ్లం వచ్చినా, ఎక్కడ వచ్చినా, ఇక్కడ అనే ఎక్కడ భేదం లేదు కదా సార్ మీకు. అలాంటి టైంలో మేడ్చల్ మొత్తం ఎక్కడ హాస్టల్ ఉన్నా మీరు తిరుగుతురా సార్ ఇప్పుడు?
మొన్ననే మాకు అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండ్రు. దాని ప్రకారం ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అన్నిటిలల్లా ఖచ్చితంగా మేము పోతాం. అక్కడ ఉన్న సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా అడిగి తెలుసుకుంటాం. ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పిల్లలందరూ ఎవరైతే ఉన్నారో గురుకులాలు ఉన్నాయి, ఎస్సీ హాస్టల్ ఉంది, బీసీ హాస్టల్ ఉంది, మైనారిటీ హాస్టల్ ఉంది. ఈడ దాదాపు మన కాన్ఫరెన్స్కి సంబంధించినవి కాకుండా పక్కలే కూడా ఉన్నాయి. అంటే పక్క ఉప్పల్ నుంచి వచ్చిన వాళ్ళు, సిటీ నుంచి వచ్చిన హాస్టల్స్ కూడా ఉన్నాయి. అవన్నింటినీ కూడా మా దృష్టికి మొన్ననే వచ్చింది. అందుకనే పిల్లలతో భోజనం చేయాలనే ఉద్దేశంతో భోజనం చేసినాం, వాళ్ళ సమస్యలన్నీ చూసినాం. ఏమన్నా సమస్యలు ఉండి వాళ్ళకు ప్రభుత్వం ద్వారా అందాల్సిన ఏమన్నా ఇంకా ఉంటే కూడా వీటిని కూడా క్లియర్ చేస్తాం. ఆ పిల్లలను కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. మాతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ వైస్ చైర్మన్ గారు మొన్న పార్టీకి వచ్చారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, కౌన్సిలర్ కూడా ఉన్నారు. అందరం కలిసి సమస్య తెలుసుకొని ఖచ్చితంగా కూడా పరిష్కరిస్తాం.
అన్న, ఇప్పుడు ప్రభుత్వం ఆర్డర్ వేసింది కాబట్టి తిరుగుతురా, లేకపోతే జనరల్ గా రెగ్యులర్ గా ఇలానే ఉంటుందా?
కానీ సంక్రాంతి అంటే డిసెంబర్ జనవరి అంటే సంక్రాంతి ఏదైతే ఉందో అప్పుడు ఇటువంటి ఇష్యూలన్నీ కూడా ఫుడ్ ప్రాబ్లము అంటే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు ప్రతిదీ కూడా పిల్లలకు కప్పుకోవడానికి చెద్దర్లు కానీ, లేకపోతే వాటర్ హీట్ వాటర్ లేక ప్రాబ్లం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కొన్ని సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మేము ఇరవై సంవత్సరాల కింద కూడా హాస్టళ్లలో దేవేందర్ గౌడ్ గారు వచ్చి హాస్టల్లో పడుకున్న రోజులు ఉన్నాయి. ఆయన స్థానికంగా ఎమ్మెల్యే కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుల అందరం తిరిగినాం. అదే ఇప్పుడు చేయాల్సిన పని ఇది. కొంచెం ముందుగా మేలుకున్నాం. ఏదైతే కొంతమంది కుట్రలు చేస్తున్నారో ఆ కుట్రలన్నీ కూడా తిప్పుకుంటారని ఆలోచన. ఏమన్నా రాజకీయంగా ఎదుర్కోవాల్సిన అవసరాలు ఉంటాయి. రాజకీయం చేయాలంటే ఈ హాస్టళ్లలో కాదు, బయటకు వచ్చి చేయమని చెప్తా ఉన్నాం. ఇక్కడ మనకు ఎమ్మెల్యే ఉండేవాడు, పాపం ఆయనకి హాస్టల్ అంటే పేద పిల్లల చదువులు అంటే పడదు.
అవును.
ఎందుకంటే ఆయన ఒక విద్యా సంస్థలు ఉన్నాయి కనుక ఆయన సంస్థలన్నీ కూడా బాగు చేసుకోవాలని ఎంతసేపటికి ఆయన విద్యా సంస్థలను ఆయన హాస్పిటల్ని చూసుకుంటాడు. అందుకని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎవరైతే చదువుకునే పిల్లలు వాళ్ళందరినీ కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే వాళ్ళకి మెస్ ఛార్జీలు కానీ కొన్ని ఛార్జీలు పెంచిండు. దానితో పాటు పది సంవత్సరాలలో ఇక్కడ ఎవరైతే మన ట్రాన్స్ఫర్స్ లేవు అన్నిటి కూడా మొన్ననే మనం కొత్త రిక్రూట్మెంట్ కూడా లేదు, అవన్నీ కూడా చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వంలో వాళ్ళు కూడా గురుతరమైన బాధ్యతతో చేయాల్సిన బాధ్యత ఉంది, చేస్తూ ఉన్నారు. ఇంకా నైంటీ పర్సెంట్ చేస్తా ఉన్నారు, ఇంకా కూడా చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలు ఏమైనా సమస్యలు వారు ఎక్కడ ఉన్నా అన్ని నోట్ చేసుకొని ఖచ్చితంగా గవర్నమెంట్.